శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం ఇరవై ఒకటవ అధ్యాయాన్ని ప్రవచించుకుంటున్నాం. ఇందులో శ్రీకృష్ణ పరమాత్ముడు అలాగే కృష్ణార్జునులతో పాటుగా భీమసేనుడు కూడా మగధ దేశానికి బయలుదేరటం అనేటువంటి జరుగుతుంది. నేడు చెప్పుకోబోయేటువంటి ప్రవచనంలో ఆ మగధ జరాసంధుడి యొక్క మగధ రాజ్యం అనేటువంటిది ఎలా ఉన్నది, ఆ రాజ్యంలో ఉన్నటువంటి పరిసరాలు, ప్రజలు వాళ్ళందరూ ఎలా ఉన్నారు, మహర్షులు, గంధర్వులు, రాక్షసుల చేత ఎలా రక్షించబడుతున్నది అనేటువంటి వివరాలు మొదటి ఇరవై శ్లోకాలలో వ్యాసులు వారు వర్ణించడం జరిగింది. వాటి వివరాలు ముందుగా ప్రస్తావించుకుందాం. ముందుగా దైవస్మరణ చేసుకుని వ్యాస భగవాను స్మరించుకుని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఉవాచ శ్రీ భగవానువాచ ఏష పార్థ మహాన్ భాతి పశుమాన్ నిత్యమంబుమాన్ నిరామయః సువేష్మాఢ్యో నివేశో మాగధ శుభ. శుభకరమైనటువంటి ఆ మాగధ దేశం, మాగధుడి యొక్క రాజ్యం. ఏష పార్థ, ఇదిగో పార్థ చూడవయ్యా అంటూ అర్జునుడికి చూపిస్తున్నాడు. ఎట్లా ఉంది? మహాన్ భాతి, ఎంత అత్యద్భుతంగా ప్రకాశిస్తున్నదో కదా, కనువిందు చేస్తున్నదో కదా. ఎట్లా అంటే పశుమాన్ నిత్యమంబుమాన్, చక్కటి పాడి పంటలతో, పశువులతో. అంతేకాకుండా నిత్యం అంబుమాన్, అంబు అనే పదానికి అర్థం జలములు, అంటే సకాలంలో వర్షాలు పడటము, నిత్యము నీటితో ఉండటము, జలాశయాలను నిండుగా ఉండటము, అలాగే పశు సంపద సమృద్ధిగా ఉండటము, ఇట్లాంటి వాటితో మహాన్ భాతి ఈ సంపదలో చాలా గొప్పగా ఉన్నదయ్యా ఈ మాగధ రాజ్యం. అంతేకాకుండా నిరామయ, ఆమయ అనే పదానికి అర్థం రోగాలు, నిరామయ అనే పదానికి అర్థం ఆరోగ్యంగా ఉండటం. ప్రజలు ఏ ఈతి బాధలు, కష్టాలు, రోగాలు లేకుండా హాయిగా ఆరోగ్యంగా ఉన్నారు. నిరామయ సువే స్మాఢ్యో నివేశో మాగధ శుభ. అందమైనటువంటి ఆ గృహాలలో ప్రజలందరూ కూడా సుఖంగా ఉన్నారయ్యా. ఈ పట్టణానికి రక్షణ కవచంలాగా ఐదు పర్వతాలు ఉన్నాయట. వాటి పేర్లు చెప్తున్నారు. వైహారో విపుల శైలో, శైలము అంటే పర్వతం, విపులం అనేది వైహారం అనేది, వైహారో విపుల శైలో వారాహో వృషభస్తథా తథా ఋషిగిరిస్తాత శుభాశ్చైత్యక పంచమాహ. పంచమాహ శుభాశ్చైత్యకం, చైత్యకములు అనే పదానికి అర్థం కొండలపైన ఉండేటువంటి అత్యద్భుతమైనటువంటి రక్షణ కవచాలు, కోటలకి రక్షణ కవచాలలాగా ఉండేటువంటివి ఏవైతే ఉంటాయో వాటిని చైత్యములు అంటారు, ప్రాసాదములు. అలాంటిది మగధ దేశానికి రక్షణ కవచాలలాగా చుట్టూతా ఐదు పర్వతాలు ఉన్నాయట. పంచమా శుభా చైత్యక, శుభకరమైనటువంటి రక్షణ కవచాలు, వలయాల్లాగా. వైరాహ వైహారము, విపులము, వారాహము, వృషభము, అలాగే ఋషిగిరి అనేటువంటి ఈ ఐదు చైత్యములు శుభకరమైనటువంటి. ఏతే పంచమహాశృంగా, శృంగము అంటే పర్వతం, మహాశృంగ. ఏతే పంచమహాశృంగా పర్వతా శీతల ద్రుమా. ఈ ఐదు పర్వతాల మీద ఉన్నటువంటి ఈ శృంగముల మీద, పర్వతాల మీద శీతల ద్రుమా, చెట్లు చల్లటి వాతావరణాన్ని కలిగించేటువంటి ఎంతో అడవుల్లో పెరిగేటువంటి ఎత్తైనటువంటి చెట్లు ఉన్నాయి. వాటిల్లో విశేషమైనటువంటిది రక్షంతి రక్షంతి వాభి సంహత్య సంహతాంగా గిరివ్రజం. గిరివ్రజం అనేటువంటిది అక్కడ మగధ ప్రాంతంలో ఉన్నటువంటి వారు నివసించే ప్రాంతాన్ని గిరివ్రజం అంటారు. ఐదు గిరుల మధ్యలో ఉండే ప్రాంతం గిరివ్రజం. నందవ్రజం వేరు భాగవతంలో, అది గోపాలుడు ఉండేటువంటి గో గోకులం లాంటి. ఇది గిరివ్రజం. ఇట్లాంటి ఈ గిరివ్రజంలో ఉన్నటువంటి ప్రాంతాన్ని, ఈ ఐదు మహాపర్వతాల మధ్యలో ఉన్నటువంటి ప్రాంతాన్ని రక్షంతి వాభిసంహత్య, చక్కగా చల్లటి చెట్లతో కూడినటువంటి ఐదు పర్వతాలు రక్షిస్తున్నాయట. శత్రువు బారి నుండి రక్షిస్తున్నాయి. శత్రు దుర్భేద్యంగా ఉన్నది ఈ నగరం. ఈ చెట్ల మీద పుష్పించేటువంటి చక్కటి వృక్షాలు సుందరమైనటువంటివి, శీతలమైనటువంటివి. పుష్ పుష్పవేష్టిత శాఖాగ్రైర్గంధవద్భిర్మనోహరై నిగూఢా ఇవ లోధ్రాణాం వనై కామి జనప్రియై. ఈ ఐదు గిరుల మధ్య విపరీతంగా దట్టంగా పెరిగినటువంటి అత్యద్భుతమైనటువంటి వృక్షాలు ఏవైతే ఉన్నాయో మనోహరై గంధవద్భి చక్కటి సుగంధాలని వెదజల్లేటువంటి పుష్పాలతో, పుష్పవేష్టిత శాఖాగ్రై, శాఖలు అంటే కొమ్మలు, ఆకులు ఉత్త కొమ్మలు కాదు అక్కడ. పుష్పవేష్టిత పుష్పాలతో చక్కగా గుబురుగా దట్టంగా ఉన్నటువంటి శాఖలు కలిగినటువంటి గంధవద్భి సుగంధ పరిమళాలను వెదజల్లేటువంటి మనోహరమైనటువంటి చెట్లు ఈ ఐదు పర్వతాల మీద. ముఖ్యంగా నిగూఢ ఇవ లోధ్రాణ, లోధ్రము అనేటువంటి వృక్షాలు, వృక్షాల యొక్క పేరు అది. అడవుల్లో ఎత్తుగా పెరుగుతూ ఉంటుంది. వాటి యొక్క పుష్పాలు సుగంధ పరి పరిమళాలు దాదాపు ఒక కిలోమీటర్ దాకా వస్తూ ఉంటాయి. లోధ్ర రవలి అంటూ మొత్తం చెట్ల పేర్లు అవన్నీ కూడా. అట్లాంటి ఆ లోధ్రము వనై కామ్ కామి జనప్రియై, అరణ్యాల్లో ఎట్లా ఉందంటే కామి జనప్రియై, కాముకులైనటువంటి జనులకి అత్యంత ప్రియకరమైనటువంటి సువాసనలు వెదజల్లేటువంటి విధంగా ఉన్నాయట ఆ అరణ్యాలు, ఆ వృక్షాలు, ఆ పుష్పాల యొక్క సుగంధాలు. అంటే కామిజనులు అంటే చక్కగా భార్యాభర్తలు విహరించడానికి, అలాగే వధూవరులు అలా హాయిగా కొత్తగా పెళ్ళైనటువంటి జంటలు విహరించడానికి వాళ్ళకి ప్రియమైనటువంటి వాతావరణాన్ని కలిగించేటువంటి విధంగా ఉన్నది ఆ సుందరమైనటువంటి వన ప్రాంతం అంతా కూడా. యత్ర దీర్ఘతమానామ ఋషి పరమంత్రిత. దీర్ఘతమానామ ఋషి, అక్కడ దీర్ఘతముడు అనేటువంటి అత్యద్భుతమైన మంత్రి ఆ ఋషి, తపశ్శక్తి సంపన్నుడైనటువంటి ఋషి అక్కడ ఉన్నట్టు ఆశ్రమం ఉంది ఆయన, దీర్ఘతముడు అనేటువంటి ఆయన ఋషి. అంతేకాకుండా గౌతమ మహర్షి యొక్క ఆశ్రమం కూడా అక్కడే ఉంది. ఈ గౌతమ మహర్షి యొక్క కుటుంబం పరివారం శూద్రాయాం గౌతమో యత్ర మహాత్మా సంసితవ్రత ఔసీనర్యాం ఔసీనర్యామజనయత్ కాక్షీవాద్యాన్ సుతాన్ మునిః. Ramayanam లో వచ్చేటువంటి గౌతముడు వేరు, మనకి అహల్య గౌతముల యొక్క కథ. ఈ గౌతముడు వేరు. శూద్రాయాం గౌతమో యత్ర మహాత్మా సంసిత వ్రత, సంసిత వ్రతుడు అంటే నియమనిష్టలతో చక్కగా ఉండేటువంటి వాడు, వ్రతాలను చక్కగా పాటించేటువంటి వాడు అయినటువంటి గౌతమ మహర్షి ఎత్ర ఏ ప్రాంతంలో అయితే ఔసీనర్యాం శూద్రాయాం, ఔసీనర్య అంటే ఔసీనరి అనేటువంటి ప్రాంతానికి చెందినటువంటి ఒక శూద్ర వనిత ఇక్కడ ఈ మగధలో ఈ గరి గిరివ్రజంలో నివసిస్తూ ఉన్నది.
ఆమెతో ఈ గౌతమ మహర్షి సంతానాన్ని పొందగోరి ఆమె ద్వారా కాక్షీవాద్యులు మొదలైనటువంటి సంతానాన్ని కన్నటువంటి వాడు. ఈ కాక్షీవాద్యులు మొదలైనటువంటి వాళ్ళు సుప్రసిద్ధమైనటువంటి వాళ్ళు. ఈ గౌతమ ఋషి ఒక శూద్ర వనిత ద్వారా ఈ సంతానాన్ని పొందడం జరిగింది. అలా అనుకుంటాం కానీ వాళ్ళకి పూర్వోత్తరమైనటువంటి గాథలు ఎన్నో ఉంటాయి, మనకి పురాణాల్లో చూస్తే అవి తెలుస్తాయి. అట్లాంటి గౌతమ మహర్షి యొక్క ఆశ్రమం సుప్రసిద్ధమైనటువంటి ఆశ్రమం ఈ ప్రాంతంలో ఉందయ్యా అంటూ కృష్ణుడు అర్జునుడు చూపిస్తున్నాడు. ఆ గౌతమ మహర్షి మీద ఉన్నటువంటి గౌరవంతో ప్రజలు గాని, మంత్రులు, అధికారులు, మహారాజు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా ఈయన్ని సేవిస్తూ ఉంటారట. గౌతమ ప్రణయాత్ తస్మాత్ యథా అసౌ తత్ర సద్మని భజతే మాగధం వంశం సనృపాణాం అనుగ్రహ అంగ వంగాదయశ్చైవ రాజానః సుమహాబలాః గౌతమక్షయ గౌతమక్షయమభ్యేత్య రమంతే స్మ పునః పురార్జున. ఓ అర్జున అంటూ శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ గౌతముడి గురించి చెప్తున్నాడు. గౌతమ ప్రణయాత్ తస్మాత్, గౌతముడి మీద ఉన్నటువంటి అభిమానంతో, గౌరవ మర్యాదలతో, ప్రణయము అంటే ప్రణయాత్ గౌతమ ప్రణయాత్ తస్మాత్ యథాసౌ తత్ర సద్మని, అసౌ తత్ర సద్మని, సద్మని అనే పదానికి అర్థం ఆశ్రమం. ఆయన నివసించేటువంటి ఆ ఆశ్రమ ప్రాంతం ఏదైతే ఉందో ఆ ఆశ్రమ ప్రాంతాన్ని ఎంతో మంది పెద్దలు సేవిస్తూ ఉంటారట. భజతే మాగధం వంశం, మాగధ వంశానికి చెందినటువంటి రాజులందరూ కూడా, శ్రేష్టమైనటువంటి వాళ్ళందరూ కూడా ఈ ఆశ్రమానికి వచ్చి గౌతమ మహర్షిని సేవించుకుని వెళ్తూ ఉంటారట. భజతే అంటే భజించడం అంటే సేవించడం. భజతే మాగధం వంశం స నృపాణాం అనుగ్రహ, స్వామి అనుగ్రహాన్ని, గౌతమ మహర్షి యొక్క అనుగ్రహాన్ని, ఆశీస్సుల్ని పొంది ఆయన అనుగ్రహంతో రాజులు పరిపాలన చేస్తూ ఉంటారట. ఇది మగధ వంశంలో వస్తున్నటువంటి ఆనవాయితీ. వాళ్లే కాకుండా అంగవంగాదయశ్చైవ, అంగ వంగ బీహారు, అలాగే వంగ అంటే బెంగాల్, ఈ ప్రాంతాల నుండి వచ్చేటువంటి రాజులు కూడా ఈ మగధ వైపు నుంచి వస్తూ వస్తూ ఈ ఆశ్రమంలో గౌతముడికి నమస్కారం చేసుకుని వెళ్తూ ఉండేవారట. అంగవంగాదయశ్చైవ రాజానస్సు మహాబలా, మహాబలుడు అయినటువంటి రాజులు ఎంతో మంది అంగదేశ వంగదేశ రాజులు గౌతమక్షయమభ్యేత్య, గౌతమక్షయం అంటే గౌతముల వారి యొక్క ఆశ్రమానికి సమీపించి రమంతే స్మ పునా పురా అర్జున, అక్కడ ఆ ఆశ్రమము, ఆయన నమస్కారం చేసుకోవడం, ఆ ఆశ్రమ పరిసర వాతావరణాలను ఆహ్లాదకరంగా ఆనందించి హాయిగా వినోదించి అక్కడి నుంచి వెళ్తూ ఉంటారట సంతోషంగా.
అటు స్వామి కార్యం స్వకార్యం అన్నట్టుగా ఆశ్రమ వాతావరణము, ప్రాంతము, దట్టమైనటువంటి అరణ్యాలు, ఆ పుష్పాలు, వీటితో హాయిగా రమిస్తూ ఇక్కడ మహర్షికి నమస్కారం చేసుకుని ఆయన సేవ చేసుకుని ఆయన ఆశీస్సులతో వెళ్తూ ఉన్నారు అందరూ కూడా. అట్లా చూడవలసినటువంటి ఆశ్రమాలు, వర్ణించవలసిన మహర్షులు, వాళ్ళ గురించి ఎప్పుడు కూడా పెద్దవాళ్ళు మర్చిపోకుండా చెప్పాలి. ఎందుకంటే వెళ్ళేటప్పుడు అవసరమైతే వాళ్ళకి నమస్కారం చేసుకుని వెళ్తే అది ఇంకా కార్య సాఫల్యానికి దారితీస్తూ ఉంటుంది. అందుకని పెద్దవాళ్ళు వర్ణిస్తూ ఉంటారు అట్లా. అలాగే వనరాజీస్తు పశ్యేమాహ పిప్లానాం మనోరమాహ లోఘ్రాణాం చ శుభాః పార్థ గౌతమౌక సమీపజ. ఆ గౌతమ ఔక సమీపజ, గౌతమ మహర్షి ఆశ్రమ ప్రాంతంలో సమీపంలోనే ఆ వనరాజీస్తు, వనరాజి అంటే వనంలో ఉండేటువంటి మహామహా వృక్షాలకి, అత్యద్భుతమైన సుందరమైనటువంటి వృక్షాలకి, పిప్ల లోఘ్ర శుభాకర, శుభకరమైనటువంటి మనోహరమైనటువంటి ఎన్నో వృక్షాలు. పిప్లానాం అంటే అరణ్య ప్రాంతాలలో పెరిగేటువంటి మనకి సంపెంగ పుష్ప పుష్పాలు కానీ, లేకపోతే మనకి ఆ గన్నేరు పుష్పాలు, గన్నేరు కాదు సంపెంగలు, అడవి సంపెంగలు అంటారు. ఇలాంటివన్నీ కూడా లోధ్ర లవంగి మొదలైనటువంటివన్నీ, లోఘ్రాణాంచ శుభాహ, ఇవన్నీ కూడా ఓ అర్జున, గౌతమ మహర్షి ఆశ్రమ సమీపంలో అందరినీ కనువిందు చేసేటువంటి విధంగా, రమ్యమైనటువంటి విధంగా, మనసుని ఆసక్తికరపరిచేట్టుగా ఉన్నాయ్యా. ఇవే కాకుండా ఒక భయంకరమైనటువంటి మహాసర్పాల జాతులు అక్కడ ఉన్నాయట ఆ అరణ్య ప్రాంతంలో. దాంట్లో రెండు పన్నగ జాతుల్ని విశేషంగా వర్ణిస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. రెండు సర్పాల జాతులు. అర్బుద శక్రవాపీచ పన్నగౌ శత్రుతాపనౌ. శత్రు తాపనౌ, శత్రు సంహారం చేయగలిగినటువంటివి, ఎట్లాంటి వాడైనా సరే అట్లాంటి సమర్థవంతమైనటువంటి పన్నగౌ, రెండు పన్నగములు, అత్యద్భుతమైనటువంటి పన్నగాలు, సర్పాలు, భయంకరమైన సర్పాలు రెండు ఉన్నాయట. అర్బుదము, చక్రవాపి అనేటువంటి పేరు కలిగిన పన్నగాలు, వాటి పేర్లు విశేషమైనటువంటి పేర్లు సర్పజాతుల్లో. ఈ రెండు సర్పాలు ఇదిగో ఈ అడవుల్లో ఉంటాయి, ఇక్కడ ఈ ఆశ్రమ ప్రాంతంలో. వీటి వంశాలు ఉన్నాయి. ఆ వంశాలు, వాటికి నివాసాలు, వాటి గృహాల పేర్లు కూడా ఉన్నాయి. స్వస్తికస్యాలయశ్చాత్ర మణినాగస్య చోత్తమః. ఈ రెండు సర్పాలకి నివాసాలు ఉన్నాయి. ఒకటేమన్నా స్వస్తికస్యాలయం, స్వస్తిక్ అనేటువంటి ఆలయంలో ఉంటుంది. రెండోది ఏమన్నా చక్రవాపిదేమన్నా మణినాగస్య చోత్తమః, దాని యొక్క భవనం పేరు మణినాగం అనేటువంటి భవనంలో ఆ సర్పం నివసిస్తూ ఉంటుంది. స్వస్తికాలయం అనేటువంటి దాంట్లో అద్భుతం అనేటువంటి సర్పం నివసిస్తూ ఉంటుంది. వాటి యొక్క నివాస స్థానాలు అవి, భవనాలు, పెద్ద పెద్ద భవనాలు నాగలోకంలో ఉన్నట్టుగా ఉంటాయి. అట్లాంటి వాటిలో ఇవి నివసిస్తూ ఉంటాయి.
అపారిహార్యా మేఘానాం మాగధ మనునాకృతాః కౌశికో మణిమాంశ్చైవ చక్రాతే చాప్యనుగ్రహం. అపారిహార్యా మేఘాన, ఇక మేఘాలు చక్కగా సకాలంలో వర్షిస్తూ ఉంటాయి. మాగధ మనునాకృత, మాగధరాజు మీద ఎటువంటి ఈర్ష్య ద్వేషాలు కోపము లేకుండా ఆయన్ని అనుసరిస్తూ ప్రకృతి కూడా సహకరిస్తున్నట్టుగా అపారిహార్యా మేఘాన, వెళ్తూ వెళ్తూ ఇక్కడ కురవాలి, మనం కురిసిన తర్వాత వెళ్ళాలి అన్నట్టుగా మేఘాలు ఇక్కడ రాజ్యానికి వచ్చి మరి కురిసి చక్కగా సకాలంలో వర్షించి అప్పుడు వెళ్తూ ఉంటాయి. ఇక ముఖ్యమైనటువంటి మహర్షులు అంతకుముందు చండకౌశిక మహర్షులు మొదలైనటువంటి వారు ఎవరైతే జరాసంధుడి యొక్క జన్మకి కారకులైనటువంటి వారు ఉన్నారు, చండకౌశిక మహర్షి వాళ్ళు ఇక్కడ ఈ మగధ రాజ్యంలోనే ఉన్నారు. కౌశికో మణిమాంశ్చైవ చక్రాతే చాప్యనుగ్రహం. చండకౌశిక మహర్షి, మణిమంతుడు అనేటువంటి మహర్షి, వీళ్ళిద్దరు కూడా వాళ్ళ యొక్క అనుగ్రహంతో ఈ మాగధ రాజ్యం వర్ధిల్లుతున్నదయ్యా. పాండరే విపులే చైవ తథా వారాహి వారాహకేపి చ చైత్యకే చైత్యకే చ గిరిశ్రేష్ఠే మాగంధే చ శిలోచ్ఛయే. పైన చెప్పారు పర్వతాల పేర్లు. అలాగే పాండర పర్వతము, విపులము, అలాగే వారాహము మొదలైన ఐదు పర్వతాల పేర్లు చెప్పారు. ఈ చైత్యకములు అనేటువంటివి రక్షణ కవచాలలాగా ఉంటాయి రాజ్యానికి. ఎప్పుడు చైత్యము అంటారు దాన్ని. రాజ్య ప్రాసాదాలు, కోటలు, పెద్ద పెద్ద కోటలు ఉంటాయి. చైత్యకేచ గిరిశ్రేష్ఠే, పెద్ద పెద్ద శ్రేష్టమైనటువంటి ఆ పర్వతాల పైన మాదంగే చ శిలోచ్ఛయే, ఈ మగధ రాజ్యము అనేటువంటిది సురక్షితంగా రక్షించబడుతూ ఉన్నది ఎప్పుడు కూడా. ఉన్నతమైనటువంటి ఆ శిలలపైన కట్టినటువంటి కోటలు, ప్రాకారాలు శత్రు దుర్భేద్యమైనటువంటివిగా ప్రకాశిస్తున్నాయ్యా అంటూ ఒక మ్యాప్ ఇస్తున్నాడు, ఒక స్కెచ్ ఇస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి. కాబట్టి ఇంత పకడ్బందీగా ఉన్నటువంటి ఈ రాజ్యాన్ని మనం, శత్రు దుర్భేద్యమైనటువంటి రాజ్యాన్ని మనం ఎంతమంది సైన్యంతో వచ్చినా కూడా మనం జయించలేము అని ధర్మరాజుతో అందుకుని చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. మనం మూడు వందల సంవత్సరాలైనా సరే వీడిని జయించలేమయ్యా అని చెప్పి చెప్పాడు జరాసంధుడిని. ధర్మరాజుతోనే స్వయంగా చెప్పాడు కృష్ణుడు. అంతేకాకుండా ఏతేషు పర్వతేంద్రేషు సర్వసిద్ధ సమాలయా, సర్వసిద్ధ సమాలయ, పర్వతేంద్రేషు అంటే పర్వతాల యొక్క చక్కటి చర్యలలో, నివాసయోగ్యమైనటువంటి స్థలాలలో, శిఖరాలపైన, గుహలలోను సర్వసిద్ధి సమాలయ, సర్వసిద్ధులు సమస్తమైనటువంటి సిద్ధులు హాయిగా దాంట్లో నివాసం ఉంటూ ఉంటారట. సిద్ధులు ఉన్నారు అంటే, సిద్ధులు గంధర్వులు మొదలైనటువంటి వాళ్ళు ఉన్నారు అంటే అది ఎంత పవిత్రమైనటువంటి ప్రాంతమై ఉంటుంది, ఉన్నతమైనటువంటి ప్రాంతమే. వాళ్ళు నివసిస్తున్నారు అంటే భూలోకానికి ఉపరి భువర్లోకమా అన్నట్టుగా ఉంటుంది ఆ పర్వతాలు. అంత ఎత్తైనటువంటి శిఖరాలు రక్షణగా ఉన్నాయి దాన్ని. సర్వసిద్ధ సమాలయ. వాళ్లే కాకుండా యతులు, సన్యాసులు, యతీనామాశ్రమాశ్చైవ మునీనాం చ మహాత్మనాం, మహానుభావులైనటువంటి మునులు, చక్కటి సన్యాసులు ఎంతో మంది నివసించేటువంటి సిద్ధ భూమిట ఈ ప్రాంతమంతా కూడా. ఎంత పవిత్రమైనటువంటి భూమి అయి ఉంటుంది అది. ఇది దేనికి చెప్తున్నాడు ఇదంతా అంటే, ఆ మగధ దేశంలో ఆ జరాసంధుడి పరిపాలన అంత బాగున్నట్టుగానే కదా మరి ఇంతమంది పుణ్యాత్ములు ఉంటే. అంతేకాకుండా ఇది అతనికి వరం కూడా. చిన్నప్పుడే పుట్టక ముందే ఇచ్చినటువంటి వరం. వీడికి ఇట్లాంటి ఇట్లాంటి బలాలు ఉంటాయని చెప్పేసి మహర్షి చెప్పేశాడు. జరాసంధుడికి ఉండేటువంటి బలాలు ఎట్లాంటివో అవన్నీ ఎనిమిది రకాలైనటువంటి వరాలలో చెప్పడం జరిగింది. వృషభస్య తమాలస్య మహావీర్యస్య వై తథా గంధర్వ గంధర్వ రక్షసాం చైవ నాగానాం చ తథాలయాః. మహావీరులైనటువంటి గంధర్వులు, వృషభుడు, తమాలుడు మొదలైనటువంటి అత్యద్భుతమైనటువంటి వంశాలలో జన్మించినటువంటి గంధర్వులు ఇక్కడ నివసిస్తూ ఉంటారట. వృషభస్య తమాలస్య మహావీర్యస్య వై, మహావీరులైనటువంటి వృషభుడు, తమాలుడు మొదలైనటువంటి గంధర్వరాజులు, అలాగే రక్షసాం చైవ అనేక మంది రాక్షసులు, ప్రముఖమైనటువంటి నాగములు, ఇవన్నీ కూడా తథా ఆలయ వారి యొక్క నివాస స్థానాలు అక్కడ ఉన్నాయి. ఆ మగధ దేశంలో ఆ ఎత్తైనటువంటి చైత్య ప్రాకారాలలో ఇదిగో వీళ్ళందరూ నివసిస్తున్నారు. కేవలం యతులు, సన్యాసులు, మహర్షులే కాదు, మునులే కాదు, గంధర్వ, రాక్షస, నాగ మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా, రాక్షసులు కూడా రక్షణ వలయంగా కాపాడుతున్నారు ఈ మగధ రాజ్యాన్ని. వాళ్ళ నివాసాలు అక్కడే ఉన్నాయి. అలాగే పైన చెప్పుకున్నాం గౌతముడి కుమారుడు కక్షీవతస్తపో వీర్యా, గౌతముడి కుమారుడు కక్షీవతుడు మొదలైనటువంటి వాడు. కక్షీవతస్తపో వీర్యాస్తప్తపో తపోదా ఇతి విశ్రుతాః. కక్షీవతస్తపో వీర్యా తపోదా ఇతి విశ్రుతాః. ఆ కక్షీవతుడు, ఔసీనరుడి కుమారుడైనటువంటి ఆ కక్షీవతుడు అత్యద్భుతమైనటువంటి తపశ్శక్తి సంపన్నుట. అందువలన గౌతముడి కుమారుడు అని చెప్పి చెప్పారు పైన.
పుణ్యతీర్థాశ్చ తే సర్వే సిద్ధానాం చైవ కీర్తిత. ఎన్నో రకాలైనటువంటి పుణ్యతీర్థాలు ఉన్నాయి, నదీ జలాలు ఉన్నాయి. అంతేకాకుండా అనేకమైనటువంటి పుణ్యక్షేత్రాలైనటువంటి తీర్థాలు, క్షేత్రాలు. సర్వే సిద్ధానాం చైవ కీర్తిత, ఇవన్నీ కూడా సిద్ధులకి అత్యంత సుప్రసిద్ధమైనటువంటి తీర్థాలుగా కీర్తించబడ్డాయి ఆ ప్రాంతంలో. మణేశ్చ దర్శనాదేవ భద్రం శివమవ శివమవాప్నుయాత్. పైన మణిభద్రం అనేటువంటి పర్వతం ఉంది, దాని దర్శనం చేసుకుంటే మణేశ్చ దర్శనాదేవ భద్రం శివమవాప్నుయాత్, అది అత్యద్భుతమైనటువంటి పవిత్ర స్థానం అంటారు. భద్రం అంటే శుభకరమైన మంగళకరమైనటువంటి స్థానం, దాని దర్శనం చేసుకుంటే శివమవాప్నుయాత్, మనకన్నీ శుభాలు కలుగుతాయట. ఈ విధంగా ఉందయ్యా ఈ మగధ రాజ్యం అంటూ శ్రీకృష్ణుడు అర్జునుడికి చూపిస్తూ ఏవం ప్రాప్యపురం రమ్యం దురాదర్పం సమంతతః, ఇట్లా సమంతతః చుట్టూతా కూడా రక్షణ కోటలతో నిండి పుణ్యాత్ములతో సేవించబడుతూ ఉన్నటువంటి దురాదర్పం రమ్యమైనటువంటి ఈ పురంలో మంచి దర్పంతో గర్వంతో అహంకారంతో ఉన్నటువంటి రాజు జరాసంధుడు. అట్లా ఉండి వాడు వాడు అనుకున్నటువంటి కార్యక్రమాలన్నీ నిర్వహించుకుంటున్నాడయ్యా ఈ రాజ్యంలో ఉండి. అర్థసిద్ధిం త్వనుపమాం, అర్థసిద్ధిం తు అనుపమాం. అనుపమా అంటే అంటే పోలిక లేకుండా, వీడికి తిరుగులేదు ఇంకా జరాసంధుడికి. అర్థసిద్ధిం త్వనుపమాం జరాసంధోభిమన్యతే, కాబట్టి అనుకున్నటువంటి కార్యాలన్నీ చేస్తున్నాడు. ఎందుకంటే చుట్టూతా ఇంతమంది మార్బలం ఈ బలగాల్ని చూసుకుని వాడు ఓ విర్రవీగి కార్యాలన్నీ అనుకున్నవన్నీ చేసుకుంటూ వచ్చేస్తున్నాడు. అందువల్ల వాడి అర్ధసిద్ధి ఆ విధంగా జరుగుతున్నదయ్యా. కానీ మనం అడ్డుపడదాం, మనం కట్టేద్దాం. వయమాసాదనే తస్య దర్పమద్య హరేమహి. వాడి యొక్క దర్పం ఏదైతే ఉందో, వాడి అహంకారం ఏదైతే ఉందో, నేను ఏదైనా సాధించగలను అనేటువంటి ఆ గర్వాన్ని అద్య హరేమహి, ఈరోజు మనం హరించేద్దాం. వాడి గర్వాన్ని తీసేద్దాం, వాడి అహంకారాన్ని తీసేద్దాం, మనం వెళ్ళి ఆ పని చేద్దాం అయ్యా అంటూ శ్రీకృష్ణ పరమాత్ముడు ముందు ఆ మగధ రాజ్యం ఎలా ఉంది, ఏమేమి ఉన్నాయి, ఎలా ఉన్నాయని వివరించి, మన కార్యక్రమం ఏమిటంటే జరాసంధుడి యొక్క దర్పాన్ని వాడి వాడిని అడ్డు తొలగించుకుని రాజుని రక్షించాలి. మనం రాజసూయానికి వాడికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేట్టుగా మనం చేసుకోవాల్సిందే. ఇదంతా వైశంపాయనుల వారు జనమేజయ మహారాజుకి చెప్తూ ఏవముక్త్వా తతః సర్వే భ్రాతరో విపులౌజసః వార్ష్ణేయ పాండవౌ చైవ ప్రతస్థుర్మాగధం పురం. ఈ విధంగా శ్రీకృష్ణ పరమాత్ముడు, వార్ష్ణేయుడు వృష్ణివంశ వీరుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు, పాండవౌ ఇద్దరున్నారు అక్కడ, ఒక్క అర్జునుడే కాదు, భీమార్జునులిద్దరికీ కూడా ఏవముక్త్వా ఈ విధంగా పలికి తతఃసర్వే భ్రాతరౌ విపులౌజసః అందరూ కలిసి, ముగ్గురు కలిసి ప్రతస్థుర్మాగధం పురం, మగధా నగరానికి, ఆ పురానికి లోపలికి ప్రవేశిస్తున్నారు. ఎట్లా ఉంది లోపల? అక్కడ ఒక పర్వతం దగ్గర ఐదు పర్వతాలు ఉన్నాయి, ఏదో పర్వతం దగ్గర నుంచి వెళ్ళాలి కాబట్టి ఓ పర్వతాన్ని చేరుకున్నారు అక్కడ. అది మగధ దేశీయులైనటువంటి వాళ్ళకి సుప్రసిద్ధమైన పూజనీయమైనటువంటి పర్వతం అది. అక్కడ జనులందరూ ఉన్నారు. ఆ వివరాలు ఇస్తున్నారు. పృష్ట పుష్ట జనోపేతం చాతుర్వర్ణ్య సమాకులం. ఎట్లాంటి మగధపురంలో ప్రవేశిస్తున్నారంటే చాతుర్వర్ణ్య సమాకులం, నాలుగు వర్ణాల వాళ్ళు కూడా కూడుకుని ఉన్నటువంటి జనోపేతమైనటువంటి, ఎట్లాంటి జనులు? హుష్ట పృష్ట. హృష్ట అంటే బాగా ఆనందంతో ఉన్నటువంటి వాళ్ళు, హృత్ స్థ హృష్ట హృదయం హృదయాంతరాల నుంచి వచ్చేటువంటి ఆనందంతో, మనస్ఫూర్తిగా హాయిగా నిండినటువంటి ఆనందంతో ఉన్నవాళ్ళు. అలాగే పుష్ట బాగా బలమైనటువంటి వాళ్ళు, అంటే శారీరక దార్ఢ్యము మానసిక దార్ఢ్యము కలిగినటువంటి వాళ్ళు, రెండు రకాలుగాను బలంగా ఉన్నటువంటి జనోపేతం, జనులతో కూడుకున్నటువంటి వాళ్ళు. చాతుర్వర్ణ్య సమాకులం, చాతుర్వర్ణ్యాల వాళ్ళు అందరితో కూడుకుని ఉన్నటువంటి మాగధపురానికి వాళ్ళు వెళ్ళారట. స్పీతోత్సవ మనాదృశ్యన్ ఆసేదుశ్చ గిరివ్రజతం. స్ఫీతో స్ఫీతోత్సవం, అక్కడ ఒక మహా ఉత్సవం వేడుక జరగబోతున్నది. అక్కడికి ఆ గిరివ్రజం జల్లో జరుగుతున్నటువంటి అత్యద్భుతమైనటువంటి వేడుకకి జనులందరూ కూడా అక్కడికి రావడం జరిగింది. స్ఫీతోత్సవమనాదృశ్యమాసేదుశ్చ గిరివ్రజతం, గిరివ్రజంలో ఉండేటువంటి గిరివ్రజ వాసులందరూ కూడా ఆ ఉత్సవానికి, ఆ వేడుకకి వచ్చారట. పూర్వకాలంలో చక్కగా పర్వతాన్ని పూజించడం ఉంది. గోవర్ధన గిరి పర్వతం ఇట్లాంటి వాటిని పూజిస్తూ ఉండేవారు వ్రజవాసులందరూ కూడా. అట్లా ఒక పర్వతం మీద హాయిగా ఉత్సవాలు, వేడుకలు, మనం వనభోజనాలకు వెళ్తూ ఉంటాం ఎప్పుడో ఒక సంవత్సరం, సంవత్సరానికి ఒకసారి. అట్లాగే వీళ్ళు కూడా ఆ పర్వతం మీద వేడుకలు చేసుకుంటున్నారు, ఉత్సవాలు చేసుకుంటున్నారు ఒక ఆలయంలో. తతో ద్వారమనాసాద్య పురస్య గిరిముచ్ఛ్రితం బార్హద్రథైః పూజ్యమానం తథా నగరవాసిభిః. తతో ద్వారమనాసాద్య అన్నారు. ద్వారము అంటే పురద్వారం, పురస్య ద్వారమనాసాద్య, ఆ గిరివ్రజం యొక్క మగధరాజ్యం యొక్క ద్వారం ఏదైతే ఉంటుందో ప్రవేశ ద్వారం, అక్కడికి వెళ్ళకుండా వాళ్ళు ముందుగా కొండ ఎక్కారు పైకి, లోపలికి ప్రవేశించకుండా ముందు కొండ పైకి ఎక్కారు. గిరిం ఉచ్ఛ్రితం, కొండపైన ఉన్నటువంటి శిఖరం పైకి వెళ్ళి చూస్తున్నారు. అక్కడ ఉత్సవం జరుగుతుంది, బ్రహ్మాండమైనటువంటి ఉత్సవాలు జరుగుతున్నాయి. దాంట్లో బార్హద్రథై పూజ్యమానం, బృహద్రథుడి చేత పూజించబడినటువంటిది. బార్హద్రథై అనే పదానికి అర్థం అంటే బృహద్రథుడి వంశీయులు ఎవరైతే ఉన్నారో, వాడి బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత తరతరాలుగా పూజించబడుతున్నటువంటి తథా నగరవాసిభిః, అలాగే నగరవాసుల చేత కూడా పూజించబడుతున్నటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి ఆలయం ఉంది, ఒక ప్రాంతం ఉంది ఆ కొండపైన. ఆ కొండపైన ఉత్సవం చేస్తున్నారు. మాగధానాం తు రుచిరం చైత్యకాంతరమాద్రవన్, అట్లాంటి మాగధులకి రుచిరం ఇష్టమైనటువంటి పూజించబడుతున్నటువంటి మగధ వంశీయుల చేత అలాగే ప్రజల చేత పూజించబడుతున్నటువంటి ఒక చైత్యకాంతరమాద్రవన్. చైత్యము అంటే ఇందాక చెప్పుకున్నాం, కొండపైన ఉన్నటువంటి చక్కగా ప్రాకారాలు కోటలతో కూడుకున్నటువంటి అటువంటి చైత్యం దగ్గరికి వెళ్ళారట. పురమార్గంలోకి ప్రవేశించకుండా ముందు ముందు పర్వతం పైన ఉన్నటువంటి ఒక చైత్యం ప్రాసాదం దగ్గరికి వెళ్ళారు. ఎవరంటే ఈ ముగ్గురు. అక్కడికి వెళ్ళి చేయవలసిన ఘనకార్యం ముందు ఒకటి చేసి ఆ తర్వాత రాజ్యంలో ప్రవేశించడం అనేటువంటిది ఎలా జరిగింది అనేది తర్వాత ఇరవయో శ్లోకం నుంచి రేపు చెప్పుకుందాం. మొత్తం దీంట్లో ఈ అధ్యాయంలో అరవై శ్లోకాల పైన ఉన్నాయి. రేపు మిగతా చెప్పుకుందాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపద భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.